ట్రంప్ దూకుడు ప్రపంచ శాంతికి ముప్పు. మూడో ప్రపంచ యుద్ధ భయాన్ని రెచ్చగొడుతున్న అమెరికా విధానాలు మోడీ పాలనలో ప్రజాస్వామ్యానికి తీవ్ర ప్రమాదమని సిపిఐ నేత ముప్పాల నాగేశ్వరరావు ఆరోపించారు. కొత్తపేటలోని సిపిఐ జిల్లా కార్యాలయం మల్లయ్యలింగం భవన్లో జరిగిన సిపిఐ సమితి సభ్యుల సమావేశంలో సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి మేడా హనుమంతరావు అధ్యక్షతన జరిగిన సమావేశం అనంతరం మీడియా వారితో మాట్లాడారు. భారతదేశ రాజకీయాలు క్రమంగా సంక్షేమ దిశగా వెళ్లాల్సిన సమయంలో అమెరికా అధ్యక్షులు డొనాల్డ్ ట్రంప్ ప్రపంచ స్థాయి ఆకురౌడీలా వ్యవహరిస్తూ మూడో ప్రపంచ యుద్ధం వస్తుందా అన్న భయానక వాతావరణాన్ని సృష్టిస్తున్నారని ముప్పాల నాగేశ్వరరావు తీవ్రంగా మండిపడ్డారు.
నమస్కారాలు. మన రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి పాలన కానీ, గతంలో జగన్మోహన్ రెడ్డి పాలన కానీ, నరేంద్ర మోడీ కనుసన్నల్లో నడిచేటటువంటి బీజేపీ అనేటటువంటి కంపెనీకి బ్రాంచ్ ఆఫీసుల్లాగా ఈ ప్రభుత్వాలు కొనసాగుతూ ఉన్నాయి తప్ప మరొక రకంగా లేదు. ముఖ్యంగా ఎన్డీఏ పేరుతోటి ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి చంద్రబాబు గారి ప్రభుత్వం, ముఖ్యంగా పీపీపీ అనేటటువంటి పేరు.
భారతదేశ రాజకీయాలు చాలా సంక్షోభభరితమైపోతున్నాయని ఆందోళన చెందుతున్న సమయంలో అమెరికా అధ్యక్షుడు ఒక ప్రపంచ స్థాయి ఆకు రౌడీలాగా ప్రవర్తిస్తూ మూడో ప్రపంచ యుద్ధం వస్తుందా అని ఒక భయకంపితమైన వాతావరణానికి
వసంతాల ముగింపు సభ 100 సంవత్సరాలు అయిన సందర్భంగా డిసెంబర్ 26న మరి 100 సంవత్సరాలు అయిపోయి 101వ సంవత్సరంలోకి అడుగు పెడతా ఉన్నాం. ఆ సందర్భంగా ఖమ్మం పట్టణంలో ఎన్నికలు కూడా ఉన్న కారణంగా ముగింపు సభను మరి ఈ నెల 18కి మార్చడం జరిగింది. దాంట్లో భాగంగా ఈ జిల్లా నుండి మరి పెద్ద ఎత్తున ర్యాలీలు, ప్రదర్శనలు పాల్గొనాలని జిల్లా ప్రజానికానికి అట్లాగే ప్రజా సంఘాల మరి కార్యకర్తలందరికీ కూడా పిలుపునిస్తూ, రాబోయే కాలంలో ఏదైతే ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలన్నీ కూడా ప్రవేశపెడుతున్నటువంటి వాటన్నిటి మీద కూడా రాబోయే కాలంలో భవిష్యత్ కార్యక్రమాన్ని నెరవేర్చుకొని మరి ముందుకెళ్ళబోతా ఉన్నాం. దాంట్లో ఏదైతే 18వ తారీఖున ప్రదర్శన బహిరంగ సభలో పెద్ద ఎత్తున మరి రాష్ట్ర నాయకత్వమే కాకుండా జాతీయ నాయకత్వం అంతా కూడా పాల్గొనవుతూ ఉన్నారు. దాంట్లో.